అంటే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచరం మాట్లాడుకుంటాము.
అవును.
ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము. రాహు ఏమో, రాహుతో మొదలెడుతున్నాను నేను. సో రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు.
ఓకే.
అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిక్ గ్రహం మనకి గురుగ్రహం.
అవును.
గురు ఏమో మనకి వృషభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రించి ఉన్నారు అనమాట.
వక్రించుకున్నారు.
అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు, కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేసారు, అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి. శుక్రుడేమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు.
Okay.
Towards end of this month January twenty twenty ఫైవ్కి ఆయన మీనానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుని మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసాము.
అవును.
మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు.
వెళ్తూనే ఉంటారు.
అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారనమాట కొంచెం.
ఓకే.
ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు. అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట.
ఓకే.
అదే ఈ మంత్ ఎండ్కి ట్వంటీ ఫస్ట్ జాన్కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట.
ఓకే.
అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది, ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం. అలాగే బుద్ధికి ఇంటలెక్ట్కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో.
అవును.
బుధగ్రహం బుధగ్రహం మనకి ఫోర్త్ జనవరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృశ్చికంలో ఉన్నారు.
అవును. ఓకే.
ఫోర్త్ జనవరికి ఏంటంటే ధనుస్కి వెళ్తున్నారనమాట. అలాగే towards end of this month ఆయన మకరానికి కూడా వెళ్తున్నారనమాట. సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటామని సూర్యగ్రహం.
అవును.
చంద్రుడు అందరికీ తెలుసు, రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు.
అవును.
సూర్యగ్రహం మనకి తెలుసు, ఆయనకి సంక్రమణ జరగబోతోంది. అంటే ఏంటి, జనవరి ఫోర్టీన్త్. దాన్నే ఏంటంటాం మనం, ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు ఆయన.
ఓకే.
సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము.
ఓకే.
అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు.
వస్తుంది. అవును.
అది ఎప్పుడు జరుగుతోంది, ఫోర్టీన్త్ జనవరికి జరుగుతోంది అనమాట.
ఓకే.
సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట. ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
అవును.
ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట. సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహాన్ని చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
అవును.
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఉత్తి రాశి ఫలితాలే మాట్లాడుకోగలం, ఎందుకంటే అవే జనరల్, అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేము కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
అవును. అవును.
సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము. అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిదన్నమాట. పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి. అలాగే బాగా డబ్బు సంపాదించాలి, అంటే సంపద రావాలి, మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం. జనవరి మాసం మనం మాట్లాడుకుంటున్నాము, జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్. karkataka Rasi వారికి కూడా మిశ్రమ ఫలితాలు చెప్పుకోవాలి మనం. వీళ్ళకి second half of this month భలే ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. అలాగే ఏంటంటే ఫైనాన్షియల్గా చాలా స్టెబిలిటీ అనేది వస్తుంది. సేవింగ్స్ అనేవి వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ట్రావెలింగ్ చేయాలన్నా లేకపోతే బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయాలనుకుందాం కాసేపు, అవన్నీ కూడా అప్పుడు జరుగుతాయి. తప్పక ఏంటంటే ఎంజాయ్ చేసే ఒక మంత్ అనే చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మనం చిన్న సూచన చెప్పుకోవాలి ఏంటంటే వీళ్ళకి అష్టమ శని జరుగుతోంది. దాంతోపాటు మనం చూసాము అంటే ఫోర్త్ అండ్ లెవెన్త్ లార్డ్ కూడా కూడానే ఉన్నారు, అష్టమ ఎయిత్లో ఉన్నారు. Towards end of this month ఆయన కూడా మనకి ఏంటంటే నైన్త్కి వెళ్తున్నారు అనమాట వీనస్. సో అప్పుడు చాలా బాగుంటుంది. అదొకటి కాకుండా మార్స్ కుజుడు మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఈ రాశి వాళ్ళకి, ఆయన నీచపడి ఉన్నారు, కూడానే ఉన్నారు. ఎంత కూడా ఉండప్పటికీ నీచభంగ నీచభంగ రాజయోగాలు కొన్ని కొంతమంది జాతకాల్లో ఉంటాయి. అలా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది. కానీ మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. అంటే చేతికి అందింది నోటికి అందదు అంటూ ఉంటారు, అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే ఫిఫ్త్ లార్డ్ లక్ అనేది వీళ్ళకి ఫేవర్ అవుతుంది. కానీ ఎందుకో పరిస్థితి వాళ్ళకి తీసుకోలేకపోతారు. దేంట్లో అంటే మన కెరియర్ విషయంలో కెరియర్ ఓరియంటెడ్ చాలామంది ఉంటారు. మనం ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు సాగిపోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొంచెం ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, కొంచెం ఆగి ఏం చేస్తున్నారో చూసుకుని ముందుకు సాగడం అనేది మంచిది. అదొక సూచనే అన్నమాట. అలాగే ఎవరైనా బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే అన్ని లాభాలు రావు. మీ కాంపిటీటర్స్ మీకన్నా ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఎక్కువ పైకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. కానీ ఆపర్చునిటీస్ అయితే ప్లెంటీ వస్తాయి అన్నమాట. ఎప్పుడు second half of this month especially government రంగంలో ఉన్నవాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, గవర్నమెంట్ కోసం ట్రై చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసి ట్రై చేసే వాళ్ళందరికీ మంచి సూచనలు, ఎస్పెషలీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే ఏంటంటే వీళ్ళకి అందరూ సపోర్ట్ ఇస్తారని మనం చెప్పలేము.
ఎందుకంటే థర్డ్ గేట్ ఉన్నారు. మనం చూ మనం చూస్తున్నాం ఎప్పటికైనా సరే కొంచెం మిశ్రమ ఫలితాలను చెప్పుకుంటూ ఉన్నాం. అంటే సపోర్ట్ అనేది ఇంట్లో కూడా కొన్ని విభేదాలు రావడం కానీ మనస్పర్ధలు రావడం కానీ కామన్ అన్నమాట. ఎస్పెషల్లీ ఏంటంటే అష్టమ శని ఎప్పటికైనా ఏంటంటే మనకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అలాగే పైకి వెళ్దాం అనుకున్నప్పుడు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ నెట్టుకుని ముందుకు రావాలి, ఈ నెలంతా సంతోషంగా గడవాలి అంటే తప్పక రెమెడియల్ మెషర్స్ అనేవి చేయాలి.
పరిహారాలు చేసుకోవాలి. అవును.
అండ్ ఆల్సో మనం చూసాము అంటే మార్స్ ఏమో మళ్ళీ ట్వెల్త్ హౌస్కి వెళ్తున్నారు towards end of this month.
Okay.
ఆ టైం ఏంటంటే ఖర్చులన్నీ చాలా చాలా అధికమవుతాయి. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి లెవెన్త్లో జూపిటర్ చాలా మంచి సంచారం.
సూపర్.
సో అది ఏంటంటే ప్లస్ పాయింట్, దేంట్లో అయినా కొంతవరకు లాభం అనేది చేకూరుతుంది.
ఓకే.
సో ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, అలాగే ఇప్పుడు ఫార్మింగ్లో ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ల్యాండ్ అండ్ రెవెన్యూ అంటాం కదా, వాళ్ళందరికీ బాగుంటుంది.
ఓకే. అవును.
ఎస్పెషల్లీ గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలాగే పాలిటీషియన్స్తో టచ్ వస్తుంది, ఉన్నత వ్యక్తులతో టచ్ వస్తుంది. ధార్మిక కార్యక్రమాలు తప్పక వీళ్ళు పాల్గొంటారు, రిలీజియస్ కార్యక్రమాల్లో దాని మీద మక్కువ కూడా చూపిస్తారు.
ఓకే.
స్పిరిచువల్ ప్రోగ్రెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఈ నెలంతాను. అలాగే ఏంటంటే కొంతవరకు ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, హ్యాపీగానే గడుపుతారని చెప్పాలి. చిన్న చిన్న సూచనలు ఏంటంటే కొంచెం హెల్త్ చూసుకోవాలి, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి.
అవును.
సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా కొంచెం నలుతున్నా కూడా డాక్టర్ని సంప్రదించడం మంచిది.
డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
అలాగే ఇప్పుడు కొత్తగా దాంపత్య జీవితం మొదలెట్టే వాళ్ళందరికీ కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ ఉంటాయన్నమాట.
ఓకే.
కానీ కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళకి మంచి పార్ట్నర్ దొరికే chances second half of this month తప్పక ఉంటుంది. అలాగే ఏంటంటే యాజ్ అ ఫ్యామిలీ స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట second half of this month.
Okay.
అంటే ఆ దిశగా నడుస్తారు, డబ్బు ఒకటే కాదు కదా, అందుకనే అన్న ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది.
అవును. ఫైనాన్షియల్‌గా. అవును.
అలాగే ఏంటంటే ప్రమోషన్స్ కానీ లేకపోతే స్టేటస్ ఆ ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ కింద పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఫ్యామిలీ వైస్ అవును. అవును.
తప్పక వీళ్ళకి బాగుంటుంది. అలాగే బిజినెస్ విస్తరిస్తుంది, కానీ నేను చెప్పినట్టు కాంపిటీటర్స్ ఎక్కువ అవుతారు.
ఎక్కువవుతారు.
వీళ్ళు కూడా తప్పక పరిహారాలు చేయవలసిందే.
అవును.
ఏం చేయాలి అంటే శనికి శని కాళ్ళు పట్టుకోవడం అనేది very very important. So శనివారం శనివారం ప్రదక్షిణ చేయడం చాలా మంచిది.
okay.
అలాగే మనం చూసాము అంటే దశమహావిద్యలు చెప్తూ ఉంటాం, శక్తికి పూజ చేయడం చాలా చాలా మంచిదన్నమాట.
అవును.
ఎందుకంటే మార్స్ పైకి కిందకి వెళ్తున్నాడు, కొంచెం ట్రబుల్ ఇస్తాడు.
అవును.
అగ్రెసివ్ నేచర్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. ఏ నోటి దిడుసు అనేది కొంచెం తగ్గించుకుని జాగ్రత్తగా మసులుకోవడం అందరితో మంచిదన్నమాట.
ఓకే.
అలాగే సాటర్డే ఒకటే కాకుండా నిత్యం పూజ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఒక ఐదు నిమిషాలైనా సరే డైలీ నిత్యం పూజ చేసుకోవడం, ఒక దీపం పెట్టుకోవడం మంచిదన్నమాట వీళ్ళకి ఎస్పెషల్లీ.
అవును.
ఎందుకంటే శని మనకి అష్టమంలో ఉన్నాడు, ఆయన ఇయరే మూవ్ అవుతున్నాడు అనమాట.
అవును. అష్టమ శని. అవును.
మూవ్ అవుతున్నాడు. ఆ మూవ్ అయ్యే వరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే అన్నిటికీ మనకి అడ్డంగాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో నవగ్రహ స్తోత్రాలు, అలాగే శని దానాలు, శనికి ప్రదక్షిణాలు అంటే నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్.